Hello, welcome to my channel. మీరు ఈ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి the best plum cake తినాలనుకుంటున్నారా? అయితే యాజ్ టీజ్గా నేను చెప్పిన కొలతలు, టిప్స్ ఫాలో అయిపోండి. The best plum cake వచ్చి తీరుతుంది అంతే. ఇక ఎగ్లెస్ ప్లమ్ కేక్ చేసేసుకుందామా? Let's start. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు స్టెప్ బై స్టెప్ ఏమేమి వేస్తున్నానో మీకు తెలుస్తుంది. ఇంత మంచి కేక్ రెసిపీకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. రెండు స్పూన్లు క్రాన్బెర్రీస్ వేసుకోండి. రెండు స్పూన్స్ బ్లూబెర్రీస్ వేసుకోండి. చిన్న కప్పు త్రూటీ ఫ్రూటీ వేసుకోండి. రెండు స్పూన్లు లావు ద్రాక్షలు వేసుకోండి. మూడు ఆప్రికాట్ తీసుకున్నాను. దీన్ని ఇలా కత్తెరతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఐదారు గింజలు తీసిన పండు ఖర్జూరాలని సన్నగా కట్ చేసి వేసుకోండి. రెండు ద్రాక్షలు రెండు స్పూన్లు వేసుకోండి. ప్యాకెట్ పావు ఆరెంజ్ జ్యూస్ దొరుకుతుంది, అది టెట్రా ప్యాక్లో, అది పోయండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్పైసీ కోసం మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక జాపత్రి, ఒక మూడు ఇలాచి, చిన్న సొంటి ముక్క, కొంచెం జాజికాయ మొత్తం వేసుకొని మెత్తని పొడి చేయాలి. బ్రౌన్ షుగర్ వేస్తే కేక్ ఫ్లేవరు, కలరు బాగా వస్తుంది. బ్రౌన్ షుగర్ ఉంటే మూడు స్పూన్లు వేసుకోండి. నా కాడ బ్రౌన్ షుగర్ లేదు కాబట్టి నార్మల్ షుగర్ మూడు స్పూన్లు వేసుకున్నాను. చూడండి, ఇలాంటి కాలిఫోర్నియా ఆరెంజెస్ దొరుకుతుంది. నార్మల్ ఆరెంజెస్ కాదండి, ఇలాంటి కాలిఫోర్నియా ఆరెంజెస్ అయితేనే బాగుంటుంది. కాయలోని పై చర్మం మాత్రమే సగం తురమండి. తెల్ల నార వచ్చేంత వరకు తురమొద్దు. అలా తురిమారంటే చేదు వచ్చేస్తుంది. సగం కాయ తురమండి, అంతే చాలు. దీని పక్కన ఉంచండి. సగం ఆరెంజెస్ని పీల్ చేసుకునే స్కిన్ ఉంది కదండి, అది వేయండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న స్పైసీ మిక్స్ ఒక స్పూన్ మాత్రమే వేయండి. అర స్పూన్ మిగులుతుంది, పర్లేదు, పక్కన పెట్టేసేయండి. వీటినన్నిటిని వేసి బాగా కలిపి కనీసం మూడు నాలుగు గంటల సేపైనా నాననివ్వండి. నేను మటుకు దీన్ని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఇలానే పెట్టేశాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, నేను టెట్రా ప్యాక్ ఆరెంజ్ జ్యూస్ వాడటానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే, మామూలు ఆరెంజ్ జ్యూస్లు ఒక్కొక్కసారి పుల్లగా ఉంటాయి, ఒక్కొక్కసారి తీయగా ఉంటాయి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కాస్త ఏమాత్రం లేట్ అయినా చేదెక్కిపోతుంటాయి. టెట్రా ప్యాక్ ఆరెంజ్ జ్యూస్ వాడటానికే ట్రై చేయి. పులుపు చేదు లాంటివి లేకుండా కేక్ బాగా వస్తుంది. ఇప్పుడు క్యారమెల్ సిరప్ కోసం మీడియం ఫ్లేమ్ మీద ఒక కప్పు పంచదార పోసి అలా వదిలేయండి. ఇప్పుడు నెమ్మదిగా కరగడం మొదలవుతుంది. వీటితో మెల్లగా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పాకాన్ని తిప్పుతూ ఉండండి. చూడండి, ఇలా పాకాన్ని తిప్పుతూనే ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వేడి నీళ్ళు పోయాలి. చిన్న కప్పు వేడి నీళ్ళు పోసుకోవాలి. ఓ పొంగు రానిచ్చి దింపేయండి. చిన్న కప్పు వేడి నీళ్ళు పోసి ఓ పొంగు రానిచ్చి దింపేయండి. చల్లటి నీళ్ళు పోసారంటే చక్కెర పాకం గట్టిపడిపోతుంది, గుర్తుపెట్టుకోండి.
ఇందులోకి రెండు వందల గ్రాముల మెల్టెడ్ బటర్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక కప్పు నిండా మైదా, అంటే కాలు కేజీకి కొంచెం తక్కువ మైదా, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక స్పూన్ బేకింగ్ సోడా రెండు వేసుకొని చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. జల్లించండి, స్కిప్ మిస్ అయింది. క్యారమిల్ సిరప్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాక్లెట్ క్రీమ్ మాదిరిగా. ఆ తర్వాత చల్లారిన క్యారమిల్ సిరప్ ఇందులోకి వేసుకోండి. ఇలా అంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాజు ముక్కల్ని వేసుకోవాలి, బాదం ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. జల్లిచ్చి పెట్టుకున్న పిండిని పోసి జస్ట్ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో నాలుగైదు సార్లు కలపండి. ఓవర్ మిక్స్ చేయకండి. plum cake బ్యాటర్ ఇంత చిక్కగానే ఉంటుంది. అలాగే ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకొని కలుపుకోండి. ఈ plum cake బ్యాటర్ ఇంత చిక్కగానే ఉంటుంది. మీ కాడ కేక్ మోల్డ్ ఉంటే కేక్ మోల్డ్ తీసుకోండి, లేకపోతే ఇలా ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెకి మొత్తం బటర్ అప్లై చేయండి. నెయ్యి అయినా బటర్ అయినా గిన్నె మొత్తం అప్లై చేయండి, సైడ్కి మొత్తం అప్లై చేయండి. ఆ తర్వాత పార్చ్మెంట్ పేపర్ కట్ చేసి అడుగున పెట్టండి. దీనిపైన కూడా కొంచెం నెయ్యి అప్లై చేశారంటే ఈ పార్చ్మెంట్ పేపర్ ఊడి రాదు. పార్చ్మెంట్ పేపర్ని ఇలా రౌండ్కి కట్ చేసి ప్రహరీ గోడ మాదిరిగా పెట్టండి. ఇప్పుడు దీన్ని పార్చ్మెంట్ పేపర్ అరేంజ్ చేసి పెట్టుకున్న మోల్డ్లోకి వేసేయండి. కేక్ బ్యాటర్ అంతా వేసుకున్నాము, సగానికి వచ్చింది. మిగతా సగం ప్లేస్ కేక్ ఉడికేటప్పటికి సరిపోతుంది. రెండు మూడు సార్లు ట్యాప్ చేస్తే లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ పోతుంది. ఆ తర్వాత మీ చాయిస్, ఏ డ్రై ఫ్రూట్స్తో అయినా గార్నిష్ చేసుకోండి. నేను కాజు, బాదం, వాల్నట్స్తో గార్నిష్ చేసుకుంటున్నాను. మీ కాడ అవెన్ ఉంటే అవెన్లో కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రీ హీటెడ్ అవెన్లో వన్ సిక్స్టీ దగ్గర గంట నలభై ఐదు నిమిషాల దాకా మిడిల్ ర్యాక్ మీద పెట్టి బేక్ చేయండి. నేను అందరికీ అవైలబుల్గా ఉన్న గ్యాస్ మీదే చేస్తున్నాను. మందపాటి గిన్నె పెట్టుకున్నాను. నేను దీని మధ్యలోకి టిఫిన్ క్యారీ మూత పెట్టుకున్నాను. కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు కేక్ బ్యాటర్ ఉన్న గిన్నెని దీంట్లోకి పెట్టేశాను. ఇప్పుడు మూత పెట్టేసి పైన పైన ఒక రాయి పెట్టేసేయాలి. వన్ అవర్ పాటు ఉడుకుతుంది. లో ఫ్లేమ్లోనే దీన్ని కుక్ చేసుకోవాలి. వన్ అవర్ అయింది. ఇప్పుడు చూద్దాము మన కేక్ ఎలా వచ్చిందో. చూడండి, కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయింది. ఇలా ఒక టూత్ స్టిక్తో కేక్లోకి పెట్టి చూసామనుకోండి, ఉడికిందా లేదని తెలిసిపోతుంది. ఆ పుల్లకు పిండి అంటుకోకపోతే ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఈ కేక్ మీద మూత పెట్టి టూ అవర్స్ ఇలాగే వదిలేసేయాలి. టూ అవర్స్ తర్వాత కేక్ తీసి చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా.
మీరు ఈ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి హ్యాపీగా ఈ plum cake చేసేయచ్చు. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో పాటు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. The best bakery style plum cake వచ్చి తీరుతుంది అంతే. మనం ప్రిపేర్ చేసిన plum cake ఎంత సాఫ్ట్ స్పాంజీగా ఉందో. మీరు కూడా కేక్ని మంచి రుచిగా ప్రిపేర్ చేయాలంటే ఇలా ప్లమ్ కేక్ని ట్రై చేయండి. డిఫరెంట్ రుచితో చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా బాగా లైక్ చేస్తారు. మనం నార్మల్గా చేసే కేక్ రుచి ఒకలా ఉంటే ఈ కేక్ రుచి మరో లెవెల్లా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, టుడే చెప్పుకున్న ఈ ఫ్రూట్ cake recipe మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే న్యూ రెసిపీస్ అన్ని మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. లైక్ చేయండి. Thank you for watching.